నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. భగవాన్ రమణ మహర్షి తిరువణ్ణామలైలో విరూపాక్ష గుహలో కొంతకాలం ఉంటూ ఉండేవారు. మౌన ముద్రలో. ఆయన సమీపంలో రోజు కొందరు వచ్చి కొంతకాలం గడుపుతూ ఉండేవారు. మానసికంగా ఉపశమనం పొందుతూ ఉండేవారు. రమణ మహర్షి ప్రతిరోజు పుర సంచారం చేస్తూ భిక్షాటన చేసి ఆ తీసుకొచ్చిన అన్నాన్ని తన దగ్గర కాలం గడపడానికి వచ్చిన వారికి పెట్టేవారు. వారంతా తింటూ ఉండేవారు. ఒక్కోసారి ఆ సమయంలో ఎక్కువ మంది ఉంటే గనక రమణ మహర్షి అన్నాన్ని బాగా కలిపి పిసికి నీళ్లు కలిపి వేడి నీళ్లు పోసి జావ కింద చేసి ఒక్కొక్కరికి తలో గ్లాసుడు ఇచ్చేవారు. కొంచెం ఉప్పు కలిపి, రుచి తగలాలి కదా. ఒక్కోసారి ఆ ఉప్పు కూడా ఉండేది కాదు. వేడి నీళ్ళలో బాగా పిసికి కలిపినటువంటి అన్నం జావ ఏ ఏ రుచి లేకుండా ఉండేది. ఒకసారి ఎవరో అన్నారు, కొంచెం ఉప్పు ఉంటే బాగుండేది కదా అని. ఎందుకంటే ఎవరి దగ్గర కూడా ఉప్పు కొని తీసుకురావడానికి కావాల్సిన పైకం కూడా ఉండేది కాదు. కాబట్టి రమణ మహర్షి ఉప్పు లేకుండా ఇచ్చినటువంటి చప్పగా ఉన్నటువంటి ఆ జావ తాగుతూనే ఎవరో అన్నారు, ఉప్పు ఉంటే బాగుండేది కదా, నాలుక కొంచెం రుచి ఉంటుంది అని. దానికి నిర్లిప్త భావంతో రమణ మహర్షి సమాధానం చెప్తూ, ఇప్పుడు ఉప్పు ఉంటే బాగుంటుంది కదా అని కోరుకుంటాం, ఆ తర్వాత పప్పు ఉంటే బాగుంటుంది, ఆ తర్వాత పాయాసం కూడా ఉంటే బాగుంటుంది. ఇలా ఒకటి తీరిన తర్వాత ఒకటి మన కోరికలు మనల్ని పరిగెత్తిస్తూ ఉంటాయి. అసలు మనం ఎందుకు, మనమేంటి అని ఆలోచించడం, ధ్యానించడం మానేసి ఏవేవో కావాలని ఆ కోరికల వెంట పరుగులు తీస్తూ ఉంటాం అనే బదులు చెప్పంగానే అందరూ కిక్కురు మనకుండా జావ తాగేశారు.
కోరికలు ఉండకూడదు, కోరికలు తీరితే మంచిదే. కానీ కోరికల వెంట పరుగులు తీసే మనస్సు స్థిరంగా ఉండదు, మనల్ని అలజడికి ఆరాటానికి గురి చేస్తుంది. ఆ కోరికలు లేకుండా ఉండడానికి ఒక సులభ సాధన ఏంటి? రమణ మహర్షి చెప్తారు, కోరికల్ని వాయిదా వేస్తూ ఉంటే క్రమక్రమంగా అవి నెమ్మదిస్తూ ఉంటాయి. మన మనస్సు కూడా ప్రశాంతత పొందుతుంది. అప్పుడు మనం మనలోకి సవ్యంగా చూసుకోగలం అని భగవాన్ రమణ మహర్షి చెప్తూ ఉంటారు.